పటాన్చెరు పట్నంలోని బస్ స్టాప్లో నిన్న సాయంత్రం ఇద్దరు చిన్న పిల్లల్ని వదిలి వెళ్ళిపోయిన గుర్తు తెలియని వ్యక్తులు ఒక బాబు పాప మాటలు కూడా సరిగ్గా రాని ఈ పిల్లల ఆచూకీ కోసం ఎదురు చూసిన స్వీపర్ ఎవరు రాకపోవడంతో అక్కున చేర్చుకొని పిల్లలను తన దగ్గరే ఉంచుకుంది విషయం తెలిసిన మీడియా పోలీసులకు సమాచారం ఇచ్చి పిల్లల తల్లిదండ్రుల ఆచూకీ కోసం అప్పజెప్పింది పోలీసులు ఐసీడిఎస్ అధికారులను సంప్రదించి వారికి పిల్లల్ని అప్పగించేందుకు చర్యలు చేపట్టారు ఈ పిల్లలను గుర్తించిన వారు పడాంచేరు పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వండి బస్ స్టాండ్లో ఒక వన్ వన్ అండ్ హాఫ్ బాబు మరియు ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ పాప ఉండడం మా పంపించి విచారించగా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో వ్యక్తులు నిన్ననే వాళ్ళని వదిలేసినట్టుగా వాళ్ళని గమనించి బస్ స్టాండ్లో పనిచేసే ఆయా వాళ్ళను రాత్రి వాళ్ళ కశ్యూల్లో పెట్టుకుని తల్లిదండ్రుల గురించి విచారణ ఏ సమాచారం తెలియకపోగా ఆ సమాచారం మాకు తెలిసిన తర్వాత నేను పిల్లల్ని కోర్స్ తీసుకొచ్చి విచారణ చేసి వాళ్ళ తల్లిదండ్రుల గురించి వెతుక్కడం జరుగుతుంది ప్లస్ ఈ పిల్లల్ని కూడా సిడబ్ల్యూసీకి హ్యాండిల్ చేయడం జరుగుతుంది